Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట రెండవ కీర్తన పదమూడు. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దానిమీద దయచూపుటకు కాలం వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని కరుణించుటకు కాలము సమీపమాయెను, నిర్ణయ కాలము వచ్చెను అని ప్రభు ఉదయకాలం మనకి వాగ్దానం అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంతకాలం ఒకవేళ దీవెన, ఆశీర్వాదం, దేవుని యొక్క కార్యాలను చూడలేనటువంటి దినములు, సంవత్సరాలు నీ జీవితంలో కదిలిపోయాయేమో. అయితే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, మరి నీ మీద కనికరం చూపించటానికి, సీయోనును కనికరించటానికి కాలము సమీపమాయనని ప్రభు మాట్లాడుతూ నిర్ణయ కాలమే వచ్చెను అని ప్రభు బయలుపరుస్తున్నాడు. అవును, దేవుడు నిన్ను ఇది మొదలుకొని ఆదరించబోతున్నాడు, నిన్ను కట్టబోతున్నాడు, నీ మీద కనికరాన్ని, తన కరుణను ప్రభు చూపించబోతున్నాడు. ఇది మొదలుకొని ఆయనకి నీవు జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి ఆయన కనికరాన్ని నీ మీద ప్రభు కుమ్మరించబోతున్నాడు. ఇంతకాలం ఒకవేళ దేవుని దయ, ఆయన కనికరం, ఆయన మంచితనం ఎరగలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఆయా పాపములు, అపరాధములు, బలహీనతలను బట్టి ప్రభువుకు దూరం అయిపోయినటువంటి స్థితిలో ఒకవేళ కొనసాగుతూ ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, సీయోనును కనికరించటానికి, సీయోనును కరుణించటానికి కాలము సమీపించింది, నిర్ణయ కాలమే వచ్చెను అని ప్రభు మాట్లాడి ఉంటున్నాడు. కాబట్టి ఇక నిన్ను ప్రభు కనికరించబోతున్నాడు, నీ ఇంటి వారిని ప్రభు కనికరించబోతున్నాడు, నీ మీద తన జాలిని ప్రభు కృమరించబోతున్నాడు. ఈ రోజు వరకు ఒకవేళ నీకు సమాధానం కుటుంబంలో లేదేమో, సమాధానంతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. ఒకవేళ వివాహం జరిగి సంవత్సరాలు అయిపోతున్న గర్భఫలం లేని స్థితిలో ఉంటున్నావేమో, అయితే ఉదయకాలం దేవుడు నిన్ను కరుణించటానికి ఆయన సిద్ధపడి ఉంటుండగా ఈ సంవత్సరం ప్రభు నీ గర్భాన్ని తెరవబోతున్నాడు. మంచి బహుమానాన్ని, స్వాస్థ్యాన్ని ప్రభు నీకు ఈ సంవత్సరం ఇవ్వబోతున్నాడు. ఎందుకు అంటే నిర్ణయ కాలమే వచ్చెను అని ప్రభు యొక్క వాగ్దానం. ధైర్యంగా ఉండు, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు. అయ్యా, నా విడుదల కొరకు కాలము సమీపమాయనని మాట్లాడిన దేవుడు, నిర్ణయకాలం వచ్చేను అని నువ్వు వాగ్దానం చేశావు. నన్ను కరుణించు, కనికరించు, నీ మంచితనం, నీ ప్రేమ నా మీద కనపరచండి ప్రభువా, నీ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చయ్యా అని నీవు గాని హృదయపూర్వకంగా ప్రభువును ఆశ్రయించి ఆయనను అడగగలిగితే నిర్ణయ కాలము అది సమీపించింది. నిశ్చయంగా దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు. నువ్వు కోల్పోయిన యావత్తుకు ప్రతిగా రెండింతలుగా ప్రభు నీకు దయచేయబోతున్నాడు. వ్యాపారంలో నష్టాలు, కోర్టు కేసులు, భూతగాదాలు, మోసం, ప్రతి విధమైన నమ్మక ద్రోహం, వీటన్నిటిలో ఉండి ప్రభు తిరిగి ఇక నిన్ను రీస్టోర్ చేయబోతున్నాడు, నిన్ను సమకూర్చబోతున్నాడు. నీవు కోల్పోయినదంతా ప్రభు నీకు దయచేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకో, ఇంకా కన్నీరు కార్చుకు, ప్రభువు ఇచ్చాడు అని నమ్మి కృతజ్ఞతతో ఎదురుచూడు. నిశ్చయంగా నిర్ణయ కాలం ఆ గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యంతో మరి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో నీ వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడి ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. సియోనును కరుణించుటకు మరి సమయము సమీపించినదని మాట్లాడుతూ దాని మీద దయ చూపించుటకు సమయం ఆసన్నమాయనని ప్రభా తెలియపరుస్తూ నిర్ణయ కాలమే వచ్చినని ప్రభా ఈ దినం మీరు వాగ్దానం ఇచ్చి ఉంటున్నందుకు నీకు వందనాలు. నీ బిడ్డల జీవితాలు ఇది మొదలుకొని నీ కనికరం, నీ కరుణ, నీ దయ, నీ యొక్క కృప దిగి వచ్చునుగాక. మీరు నిర్ణయించినటువంటి ఆ కాలం ఇప్పుడే అది వచ్చునుగాక. నీ బిడ్డలందరి జీవితంలో సంతోషము, నెమ్మది యేసు నామములో విడుదలవునుగాక. ప్రతి విధమైన సమస్యల నుండి, మిస్అండర్స్టాండింగ్స్ నుండి ప్రభువా అయ్యా, ప్రతి విధమైన భారముల నుండి తండ్రి, హృదయ వేదన నుండి ప్రభా నీ బిడ్డలకి యేసు నామములో ఉదయకాలం విడుదల కలుగును గాక. అయ్యా మంచి శుభవార్తను ప్రభా మాకు అనుగ్రహించి ఉన్నావు. నిర్ణయ కాలమే వచ్చినని బయలుపరిచిన దేవుడు నిశ్చయంగా నీ దయ వారిని కమ్ముకొనును గాక. ఈ ఉదయకాలం సియోనుగా ఉంటున్నటువంటి నీ బిడ్డల మీద, నీ సంఘం మీద యేసు నామంలో నీ కనికరం దిగి వచ్చును గాక. కాలము సమీపమాయను, నిర్ణయ కాలం వచ్చేను. నిశ్చయంగా ప్రతి వారి దుఃఖ దినములు సమాప్తం చేయబడాలి. మంచి వివాహాలు ప్రభా నీ బిడ్డలకి జరుగునుగాక. నిరుద్యోగం కొట్టివేయబడునుగాక. మంచి గర్భఫలం వారికి దయచేయబడునుగాక. కోర్టు కేసులు, భూతగాదాలు, ఆర్థిక విషయాలు, డిస్టర్బెన్సెస్ తండ్రి, అప్పులు, ఆర్థిక కాడి యేసు నామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. సమృద్ధిని దయచే అయ్యా, నీ బిడ్డలకి విశ్రాంతిని కలగజే. ప్రతి పోరాటాలు కొట్టివేయండి. ఇది మొదలుకొని ఇంకనూ ప్రభ ఆత్మలో ఫలించే కృప, ప్రార్థనలో వ్యక్తిగతంగా మీతో సహవసించే ఆ కృపలో యేసు నామంలో నీ బిడ్డలందరూ బలపరచబడుదురుగాక. ప్రార్థన బలిపీఠములు ప్రతి కుటుంబాల్లో కట్టబడును గాక. బిడ్డలను సమీపిస్తూ ఉంటుండగా వారి జీవితాల్లో మెండైన కార్యాలన్నీ మీరు జరిగించమని ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో ఈ సంవత్సరమే ఈ వాగ్దానం నెరవేర్చి నిర్ణయ కాలం ప్రకారం వారి జీవితాల్లో జరగవలసిన ప్రతి కార్యం ఇప్పుడే జరుగునుగాక. అద్భుతములు అట్టి బిడ్డలందరి జీవితాల్లో దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆయన తెలియపరిచినట్లుగా నిర్ణయకాలం సమీపమాయను. నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ ప్రభు ఈ దినం దర్శించి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగును గాక. God bless you. Praise the Lord.